sullurpeta మున్సిపాలిటీలో ఉన్న సాధారణ సమస్యలను శుక్రవారం జరిగిన మునిసిపల్ సమావేశంలో కౌన్సిలర్లు చర్చకు తీసుకువచ్చారు. మున్సిపల్ కమిషనర్ చిన్నయ్య పర్యవేక్షణలో జరిగిన సమావేశంలో చైర్మన్ దబ్బల శ్రీమంతరెడ్డి పాల్గొన్నారు. ముందుగా సమావేశంలో అజెండాలో ఉన్న 19 అంశాలు చదివి వినిపించి తరువాత వాటికి కౌన్సిలర్లు ఆమోదం తెలిపారు. ఈ సందర్భంగా కౌన్సిలర్లు మున్సిపాలిటీలోని సాధారణ ప్రజా సమస్యలను గురించి సమావేశం దృష్టికి తీసుకువచ్చి వాటి పరిష్కారంకు డిమాండ్ చేశారు. ప్రతి సమస్య పరిష్కారంకు సిద్ధం చేస్తున్న ప్రణాళికల గురించి కమిషనర్ చిన్నయ్య వివరణ ఇవ్వడం జరిగింది. కౌన్సిలర్లు సమావేశంలో తీసుకువచ్చిన అంశాలలో పట్టణంలో దోమల సమస్య నివారణకు ఫాగింగ్ చేయాలని, రోడ్లపైన తిరుగుతున్న ఆవుల గురించి, శునకాలు ఎక్కువగా ఉన్నాయని, మున్సిపాలిటీ స్థలాలలో పరిశ్రమ బస్సులు పెట్టి ఇబ్బంది కలిగిస్తున్నారని, అలాగే పట్టణంలో ఖాళీ స్థలాల యజమానులకు నోటీసులు పంపి స్థలాలను శుభ్రం చేయించాలని కోరడం జరిగింది.
అది కోనోకార్పస్ పెట్టాం సార్. అవి పెట్టాము, మనం వాటి మెయింటెనెన్స్ ఖర్చు, రోజు నీళ్ళు పట్టడం ఖర్చు, మళ్ళీ పెరిగేసాం.
మన రెండు కేటగిరీ రెండు సార్.
అట్లా కాకుండా ఈసారి ఒకటి సార్, ఈసారి ఏంటంటే బోగన్ విల్లా అనుకున్నాం సార్ మేము. కానీ మీరు ఏం చేస్తారు అంటే అయితే బాగానే ఉంటాయి చూడడానికి, ప్లస్ డస్ట్ ఎక్కువ ఉంటుంది, మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది అనేది ఒక ఆలోచన సార్.
లో 2 పాయింట్ సార్.
పూల చెట్లు పెడితే బాగుంటాయి సార్.
మనకేంటంటే ఇక్కడ హీటెడ్ క్లైమేట్ సార్ టోటల్గా. సో దాని బేస్ మీద హీటెడ్ క్లైమేట్ తగ్గట్టు మొక్కను, తర్వాత లో మెయింటెనెన్స్ ఆఫ్ వాటర్. సో ఈ రెండు కేటగిరీస్ తీసుకొని ఆ విధంగా ఉండే మొక్కల్ని ప్లాన్ చేస్తాం sir.
Only plantation sir, ఇది 1 lakh.
Just plantation.
బస్సులు కావచ్చు, అడ్డదిడ్డంగా ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తున్నారు సార్. మరి వాళ్ళకేం మనం ఆ కంపెనీ బస్సులు మనం ఏం పన్ను వేయడం లేదా? మరి వాళ్ళకి పన్ను వేస్తే ఎంతో రాబడి మున్సిపాలిటీకి వస్తుంది, ఆదాయంలో కూడా ముందుంటుంది అనేసి నేను తెలియజేస్తున్నాను సార్, మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను.
Okay sir, suggestion అయితే యాక్సెప్టెడ్. బట్ ఏంటంటే అది మనము ట్రాఫిక్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మనము సిఐ గారు కూడా మాట్లాడాము, దాని మీద యాక్షన్ తీసుకుంటాం. Okay, thank you.
Okay sir, thank you sir.
Good morning sir. Sir, మొన్న నేను ప్రీ కౌన్సిల్ మీటింగ్ పిలిచారు, వచ్చాము. నాకు ఇసుక మెట్లో డ్రైన్ అడిగాను సార్. నెక్స్ట్ మీటింగ్ పెట్టిస్తామన్నారు. సరే 30 మీటర్లు పెట్టండి సార్, నాకు రోడ్డు చాలా ఇబ్బందిగా ఉంది, వర్షం వస్తే నీళ్లు నిలిచిపోతున్నాయి, అటు రోడ్డు వాళ్ళు ఇటుకి, ఇటు రోడ్డు వాళ్ళు అటు పోలేకపోతున్నారు అని మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకొని చెప్పాను సార్ ఆ రోజు. సార్ లెటర్ ప్యాడ్ మీద రాసి ఇవ్వమన్నారు.
ఎస్టిమేషన్ ఏమి ఇచ్చారు? మళ్ళీ మీకు ఫోన్ కూడా చేసి చెప్పాను సార్, 30 మీటర్లు కూడా పెట్టుకోలేనప్పుడు దేనికి సార్ మీరు రావటం మీటింగ్కి? అందుకే సార్ చాలా మంది కౌన్సిలర్స్ మీటింగ్కి వెళ్ళటం, కూర్చోవటం, రావటం తప్పితే మన పనులు ఏ సమస్య మనకి క్లియర్ అవుతుంది. ఇప్పుడు ప్రీ కౌన్సిలింగ్ పిలిచారు, వచ్చాము సార్, కౌన్సిల్ మీటింగ్ చెప్పారు, వచ్చాము. దేనికి సార్ చెప్పండి? 30 మీటర్లే కదా సార్ నేను అడిగాను, ఎస్టిమేషన్ 2 lakhs sir అది. మీకు ఫోన్ చేసి కూడా అడిగాను, మేము కొత్త వాటిని పెట్టట్లేదు అన్నారు. అంశము 8లో 2 lakhs పెట్టున్నారు కదా సార్. అడగకపోతే మా సమస్యలు పరిష్కారం కావు. చెప్పండి సార్ మీరు.
నెక్స్ట్ కౌన్సిల్లో ఖచ్చితంగా పెడతాము.
ఇదే చెప్పారు సార్ మీరు, నాకు ఇసుక మీటర్ డ్రైన్ మాత్రం నెక్స్ట్ మీటింగ్ పెడతామన్నారు.
నేను మీకు నార్మల్గా
మళ్ళీ నేను మీకు అది పనిగా ఫోన్ చేసి మరీ చెప్పాను సార్, సార్ ఇది చాలా ఇంపార్టెంట్, అత్యవసరం సార్, ఇది 30 మీటర్లు సార్ రోడ్డు పెట్టేవాళ్ళు సార్ అని చెప్పి మేము రిక్వెస్ట్ చేసుకుని మరి అడిగాను. ఇంకా ఎలా సార్ పెడతారు? ప్రీ కౌన్సిల్ మీటింగ్ వస్తే లేదు, కౌన్సిల్ మీటింగ్ వస్తే లేదు, ఫోన్ చేస్తే లేదు, లెటర్ ఇవ్వమన్నారు ఇచ్చాను, ఎస్టిమేషన్తో సహా ఇచ్చాను సార్ మీకు నేను.
అయ్యా ఇంజనీర్ రెడీ చేసి నా దగ్గర ముందస్తు అనుమతి తీసుకోండి, పంచి ప్యాక్ చేయించారు మేము.
మా శ్మశానం దగ్గర కనీసం ఒక కుళాయి లేదు, ఒక రూమ్ లేదు. దయచేసి ఒక రూము ఒక కుళాయి వేపియాల్సిందిగా కోరుతున్నాం సార్. శ్మశానం కాడ మెయిన్ రోడ్డు అయితే అసలు బాగాలేదు సార్. మెయిన్ రోడ్లు అసలు నడవలేకపోతున్నాం సార్.
మెయిన్ రోడ్డు వర్క్ పెట్టున్నాము, అది ఇప్పుడు అన్ని వర్కులతో పాటు క్యాన్సిల్ అయింది.
Okay sir, okay sir, okay.
మళ్ళీ టెండర్ పిలుస్తాం అక్క.
అట్లాగే శ్మశానం కాడ కూడా
తర్వాత శ్మశానం మొన్న మీరు అడగంగానే కమిషనర్ గారు క్లీనింగ్ చేయించారు.
ఓకే సార్,
రూమ్ అవి కట్టుకునేదానికి చూసి ఎస్టిమేట్లు వేయించి ఏదైనా అవకాశం ఉంటే చేసుకుందాం.
ఒక బోరు ఒక రూమ్ వేపియండి సార్.
అంటే అది మన ఫండ్ నుంచా లేకపోతే ఏదైనా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఏదైనా దానికి శ్మశానాలకు అవకాశం ఉంటే వాళ్ళు కూడా ఇచ్చేదానికి ఉంటుంది.
అలాగే సార్,
ఆ ఎమ్మెల్యే గారిని కూడా అడిగి ఒకవేళ అక్కడి నుంచి రాగలిగితే వాళ్ళ దగ్గర చేయించుకుందాం.
ఎందుకు మామూలుగా చేస్తే పోలే.
అలాగే సార్.
సార్ బజార్లో ఎక్కువ పశువుల వల్ల బైకులో నుంచి పడిపోతా ఉన్నారు సార్. ఇప్పుడు మనం చిన్న చిన్న గుంటలు అయితే పూడ్చగలిగాము, రోడ్లు కొంచెం బాగానే ఉన్నాయి. కానీ పశువుల వల్ల ఈ బైక్లో పోయే వాళ్ళు ఉన్నట్టుకుంటే తలకాయ ఊపి బైక్లో తగిలి ఫ్యామిలీస్ చాలా మంది పడిపోయి దెబ్బలు తగులుతూ ఉన్నాయి సార్. అవిటిని కూడా మనమే దాన్ని కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి సార్. చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ ట్రాఫిక్, దానివల్ల కూడా ట్రాఫిక్ ఎక్కువ రోడ్ల మీద పడుకునేస్తున్నాయి సార్. అసలు అవిటిని ఎవరు బస్సుల వాళ్ళు అయితే ఒక్కోసారి ఎక్కిచ్చేసి కూడా ఎక్కిచ్చేస్తున్నారు సార్. అంటే అడ్డం పడిపోతా ఉన్నాయి, ఎవరు లేపట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు. పడిపోయిన వాళ్ళు కూడా మళ్ళీ లేచి వెళ్ళిపోతున్నారు తప్ప ఎవరిని అడగాలి సార్. అంటే పడిపోతున్నారు, వాళ్ళు లేచి వెళ్ళిపోతున్నారు, కానీ ఎవరిని అడగలేకున్నారు. దాన్ని కూడా మనం మీరు మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్. మీరు దాన్ని కొంచెం కంట్రోల్ చేయాలని దయచేసి కోరుతున్నాం సార్.
సార్ ఈరోజు మనం అయితే నోటీసులు సర్వ్ చేసాము వాళ్ళందరూ కూడా. ఇది ఇంకొకసారి కూడా మళ్ళీ వాళ్ళకు నోటీసులు సర్వ్ చేస్తాము. ఇంకో వన్ మోర్ ఏంటంటే నెక్స్ట్ టైం నుంచి ఆవును పట్టుకుని మన బండ్లో కట్టించము, పెనాల్టీ చేయడము, లేకుంటే వాటిని ఆవుని బయట పంపించడం జరుగుతుంది.
సార్ ఇట్లా.
రాగానే పందులు, పాపం పందులు ఉన్నాయి, పందులు ఎత్తాలని చూశాడు, పందులు వెళ్ళిపెట్టాడు. పాపం సార్కి పొలిటికల్ ప్రెషర్. మనం పొలిటికల్ ఎవరు కూడా ఇన్వాల్వ్ కాకపోతే సార్ పని సార్ చేసుకుని పోతాడు.
అది ఎందుకంటే పందుల్లో ఏం జరిగిందో అందరికీ తెలుసు, అన్నీ బయట చెప్పుకోలేము, అందరినీ బ్లేమ్ చేశారు. ఎందుకంటే టౌన్లో పందుల వల్ల ఇప్పుడు ఫీవర్లు వస్తాయి, అన్నీ వస్తాయి, జబ్బులు వస్తాయి. కానీ ఏంటంటే మనం కొంతమంది పందులకే సపోర్ట్ చేస్తాము. టౌన్లో పందులు తిరుగుతున్నప్పుడు అవి పట్టుకోవాలా? ఆ పందులు వాళ్ళు సపోర్ట్ చేసి వాళ్ళు పందులు ఎత్తుకెళ్ళిపోయారు, వాళ్ళు డబ్బులు కట్టేయండి, ఈ విధంగా ఉన్నాయి. అధికారులు ఏంటంటే మనం పందులన్నా ఆవులన్నా ఇంకా వాటి జోలికి పోవట్లే, ఎందుకంటే మనకెందుకు న్యూసెన్స్ అని. ఎందుకంటే మనమే చెప్తున్నాం, మళ్ళీ మనమే వాళ్ళకి మనం రికమెండ్ చేస్తుంటామే. రికమెండ్ చేసే వాళ్ళు ఉన్నారు, అది జరిగే పనేలే. మనం చెప్పి చెప్పి నోరు పోవాల్సిందే. అధికారులు కూడా మనం చెప్పినప్పుడు ఏంటారు, రాసుకుంటారు, డబ్బులు అయిపోతారు, మనకెందుకు ఈ దరిద్రం అని. అవి లేనప్పుడు బాగుపడుతుంది. అందుకని మనం కూడా అసలు దాని గురించి మాట్లాడబడలేం. ఇంకా
లేదు లేదు సార్, పందుల గురించి అయితే మనం యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తాము. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వాటిని కూడా క్లియర్ అప్ చేస్తాం. ఓకే
సార్. అలాగే దోమల వల్ల జ్వరం ఎక్కువ వస్తుంది సార్. మన టౌన్లో మెయిన్ జ్వరం అంటే దోమల వల్లే sir. First of all A hospital చూసినా కనీసం 2 అవర్స్ పడుతుంది సార్. ఒక పేషెంట్ డాక్టర్ దగ్గర పోయి చెక్ చేసుకునేదానికి మినిమం 1 అవర్ పైన పడుతుంది సార్. అట్లాంటి పరిస్థితుల్లో ఉన్నాం సార్. ఎందుకంటే అంతమంది ఎక్కువ జ్వరాలు ఉన్నాయి సార్. మనం జ్వరాలు వీలైనంత వరకు మనం ఏం చేయలేము, రాకుండా ఈ శానిటేషన్ దోమలకి మనము స్ప్రే కొట్టట్లేదు, కనీసం కాలువలు క్లియర్ చేయట్లేదు, వాటర్ నిలిచేది ఇక్కడ వాటర్ నిలవనీయకుండా చేయట్లేదు. ఇవన్నిటి వల్ల ఒక మెయిన్ కారణం సార్ దోమలు ఎక్కువైపోయేసి దోమలు జ్వరాలు రావడానికి కారణం మెయిన్ దోమలు సార్. దోమల్ని మనం కొంచెం అరికడితే ఆ జ్వరాలు రాకుండా తగ్గిగలుగుతాం సార్. మనం దయచేసి దాన్ని కూడా ఆలోచించాలని కోరుతున్నాం సార్. స్ప్రే చేయట్లేదు సార్, మనం స్ప్రే ఏం చేయట్లేదు సార్.
సార్, యాక్చువల్గా ఏంటంటే ఓకే సార్, ఈ ఫాగింగ్ సంబంధించి అంటే ఈ మధ్యకాలంలో మనకి వర్షాలు పడడం వల్ల ఈ ఎయిర్లో వాటర్ పర్సంటేజ్ ఎక్కువ ఉన్నప్పుడు ఫాగింగ్ అనేది చేయకూడదు.
డ్రోన్లు వచ్చున్నాయి.
సో ఆ బేస్ మీద అయితే మనం ఫాగింగ్ అయితే స్టాప్ చేయడం జరిగింది. మీరు అన్నట్టు రెగ్యులర్గా స్ప్రేయింగ్స్ అయితే మనం చేస్తున్నాము. మీ వాళ్ళు ఏమైనా మిస్కమ్యూనికేషన్ అంటే డెఫినెట్గా దాన్ని ఇంప్రూవ్ చేసి ఆ ఏరియాలో కూడా మనం ఇంప్రూవ్ చేస్తాం సార్. శానిటరీకి సంబంధించిన కూడా మనం ఒక ప్రీ ప్లాన్ అయితే ఉంది. మీ దగ్గర ఏదైనా మిస్కమ్యూనికేషన్ అంటే కూడా ఇంకొకసారి నేను పర్సనల్గా కూడా విజిట్ చేసి ప్రాబ్లం కూడా రెక్టిఫై చేస్తాను
ఇంకోటి సార్, ఇప్పుడు కొన్ని వదిలేస్తున్నారు సార్, అట్లాగే వాటిలో చెట్లు మొలిచిపోయి పాములు ఉండిపోయి దాంట్లో ఆ డ్రైనేజ్ వాటర్ అట్లా నిలిచిపోయి దానివల్ల ఎక్కువ మైనస్ సార్. ఆ ఖాళీ ప్లేస్లో ఉన్న వాళ్ళు శుద్ధంగా పెట్టుకోగలిగితే పెట్టుకోవాలి సార్, లేకపోతే మనం ఏమన్నా నోటీసులు ఇచ్చి వాళ్ళని శుద్ధం చేసుకోమని చెప్పి ఏమన్నా చెప్పగలుగుతామా? ఎక్కువ ఆ ఖాళీ ప్లేసులు కొని వదిలేస్తున్నారు సార్, వాళ్ళు పట్టించుకోవట్లేదు సార్. దానివల్ల పక్కన ఇళ్లలో ఉండే వాళ్ళకి, పక్కన ఉండే వాళ్ళకి ఎక్కువ ఎక్కువ ఇబ్బందులు కలుగుతున్నాయి సార్.
సార్. ఇదివరకు ఏంటంటే విఎంటీ ట్యాక్స్ అనేది ఉంటుంది. అందరూ కూడా విఎంటీ ట్యాక్స్ అనేది మన అగ్రి సెక్రటరీ ద్వారా ఇంపోజ్ చేస్తున్నాము. అట్ టైం ఏంటంటే ప్రతి వేకెంట్ ల్యాండ్ కూడా మనము నోటీస్ సర్వ్ చేస్తున్నాము. ఒకటేంటంటే మనము క్లీన్ చేస్తామంటే మున్సిపాలిటీకి బర్డెన్ అవుతుంది. సో మనం అలా కాకుండా వాళ్ళ ద్వారానే మనం క్లీన్ అప్ చేయడానికి యాక్షన్ ప్లాన్ అయితే రెడీ చేస్తాము. నోటీస్ కూడా సర్వ్ చేస్తున్నాము. సో ఇంకా కానీ ఎవరైనా రాకుండా ఉంటే ఆ ఏరియాలో కూడా మనము ఒక చిన్న బోర్డు అనేది పెడతాం. It is belong, the site belongs to municipality అనేది ఒక బోర్డు అనేది కూడా ప్లేస్ చేస్తాం.
సార్ ఖాళీ ప్లేసులకు మనం పన్నులు వసూలు చేస్తున్నామా లేదా సార్?
చేస్తున్నాం, అదే చెప్తున్నాను, చేస్తున్నాం సార్. దాన్ని కూడా అది కూడా మనం ఇంప్రూవ్ చేసాము. ఈ మధ్యకాలంలో దాదాపు 404 వేకెంట్ సైట్స్ కూడా మనం ఈ మధ్యకాలంలో కూడా వేకెంట్ ల్యాండ్ ట్యాక్సెస్ అయితే ఇంపోజ్ చేయడం. దాదాపు 22 ల్యాక్స్ మనకి మున్సిపాలిటీ కూడా గెయిన్ అయింది.
అలాగే ఈరోజు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. పండగ రోజు కూడా అందరూ వచ్చి మీటింగ్ అటెండ్ అయినందుకు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు.
ఇన్ఫర్మేషన్ వల్ల పాస్లు అవన్నీ దానికి.
అలాగే రేపు 18, 19, 20 తేదీల్లో ఫ్లెమింగో ఫెస్టివల్ జరగబోతుంది. ఆల్రెడీ కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకొచ్చాము. కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి అందరికి కూడా కౌన్సిల్ సభ్యులకి అందరికీ పాసులు తీసుకొచ్చే విధంగా కమిషనర్ గారు మాట్లాడతారు. కలెక్టర్ గారు వచ్చినప్పుడు నేను కూడా అడుగుతాను.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ఏంటంటే అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ కూడా మీరు ఇచ్చిన సమస్యలు కూడా తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ మనం జరిగే కౌన్సిల్లో కూడా డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇచ్చిన ప్రతి ఒక్క కౌన్సిలర్ యొక్క సమస్య అనేది మేము అన్ని నోట్ చేసుకోవడం జరిగింది. వాటిపైన అనేది ఎగ్జామిన్ చేసి ఫీజిబిలిటీ ఎన్ని ఉన్నాయో అన్ని కూడా ఖచ్చితంగా మేము నెక్స్ట్ కౌన్సిల్లో డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తామని అందరూ కూడా తెలియపరుచుకుంటున్నాను. తర్వాత.